ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతి నమః. అందరికీ నమస్కారం. ఈ వీడియోలో జాతకంలో గురుబలం పెరగాలంటే ఎలాంటి ప్రక్రియ చేయాల్సి ఉంటుంది, ఎలాంటి శాంతులు చేసుకోవాలి, ఎలాంటి మంత్రాలు జపం చేసుకోవాలి, అలాగే గురువు యొక్క కారకత్వాలు ఏంటి, అసలు గురువు వల్ల గురువు బలం ఉంటేనే జాతకంలో మనిషి వృద్ధిలోకి వస్తాడా అనే విషయాలు ఈ వీడియోలో వివరిస్తున్నాను. గురువు అనేది శుభగ్రహము. ఇది దేవతల గురువు ఈయన. గురువును మీన జాతకంలో ధనుస్సు మీన రాశులకు అధిపతి అవుతాడు. ఇతని యొక్క మిత్రక్షేత్ర ఉచ్చక్షేత్రము కర్కాటక రాశి అవుతుంది, నీచము మకర రాశి అవుతుంది. ఐదు డిగ్రీల వద్ద నీచ ఉచ్చలు ఉంటాయి. ఇకపోతే ఈయన మిత్రక్షేత్రాలు ఏంటంటే మేష వృశ్చికాలు, అలాగే కర్కాటక సింహాలు అవుతాయన్నమాట. ఇకపోతే ఇతని యొక్క గురు గురువు భగవాన్ యొక్క శత్రుక్షేత్రాలు ఏంటంటే వృషభ తులలు, మిథున కన్యాలు, మకర కుంభాలు. మకర కుంభాల్లో కూడా మకరము సమక్షేత్రం అవుతుంది, కుంభము శత్రుక్షేత్రం అవుతుంది. ఈ రకంగా ఈ భచక్రంలో ఈ రాశి కుండల్లో గురువు యొక్క మిత్రులు శత్రువులు అవుతారు. ఈ గురువు ఇతర పేర్లు జీవ, అంగిరస, వాచస్పతి వాచస్పతి అనే పేర్లు ఉంటాయి. ఈయన గోత్రం అంగీరస గోత్రము. ఎవరైతే అంగీరస గోత్రంతో ఉంటారో వారి గురుబలం చాలా బాగా ఉంటుంది. వీరు పురుష గ్రహం అవుతాడు. ఇతని స్వరూపము పసుపు వర్ణం, పసుపు రంగు చాలా ఇతనిది. ఎత్తు చాలా పొడుగైన వాడు, బ్రాహ్మణుడు. ఇతను గుండ్రని ఆకారం కలిగి ఉంటాడు. అలాగే ద్విస్వభావ రాశి అయిన ధనుర్మీనాలు రెండు కూడా ద్విస్వభావ రాశులు. భచక్రంలో రాశులు స్థిరరాశులు, చరరాశులు, స్థిరరాశులు, ద్విస్వభావ రాశులు ఉంటాయి. కాబట్టి ఈ ఈయనకుండే ధనుర్మీనాలు రెండు కూడా ద్విస్వభావ రాశులు కాబట్టి డ్యూయల్ నేచర్ ఉంటుంది. అంటే చంచలమైన మనస్తత్వం కొంత ఉంటుందని ఈయనకు ఉంటుంది. ఇక వాహనము సింహ వాహనము. సింహ గ్రహాలు గ్రహాలయాలైన ఏంటంటే గృహాలు, దేవాలయాలు, మఠాలు ఇవన్నీ కూడా ఉంటాయన్నమాట. అసలు ఈ గురువు ఏంటి అనే విషయానికి పరిశీలిస్తే మన పురాణాల్లో గురువు శుక్రుడు కూడా ప్రజాపతి పుత్రులే. అయితే అయితే ఈ ప్రజాపతులు ఎనిమిది మంది అని పురాణాలు చెప్తున్నాయి. దక్ష ప్రజాపతి, త్వష్ట ప్రజాపతి, కశ్యప ప్రజాపతి. ఈ వరుసలో మరీచి అనే మహామునికి కూడా ప్రజాపతి అనే పదవి లభించిందట. ఈ ప్రజాపతులు తమ తమ ప్రాతినిధ్యం నిలుపుటకు అసంఖ్యాకంగా జన జనాలను సృష్టించారు. దక్ష ప్రజాపతికి స్త్రీ సంతానం అధికంగా ఉండేది. ఒక కూతురు సతి, ఈమె శివుని భార్య. ఒక కుమార్తె దితి, కశ్యపుని భార్య. ఇరవై ఏడు మందిని చంద్రుడికి ఇచ్చేస ఇచ్చి వివాహం చేశాడు. ఇంకొక ప్రజాపతి త్వష్ట తన కూతురు సంజ్ఞను సూర్యునికి ఇచ్చి వివాహం చేశాడు. ఇదే విధంగా మరీచి ప్రజాపతి పుత్రిక పేరు సురూప, ఈమెను అంగీరస మహర్షికి ఇచ్చి వివాహం చేశాడు. వీరికి అంగీరస నామ సంవత్సరంలో వైశాఖ శుద్ధ ఏకాదశి తిథి యందు ఉత్తర ఫల్గుణి నక్షత్రంలో అంగీరసుడైన బృహస్పతి జన్మించాడనమాట. కుడి చేతిలో అక్షమాల, ఎడమ చేతిలో కమండలం ధరించి ఈ దేవతల గురువుకు మరో ప్రజాపతి పుత్రిక తార భార్య అయింది. ఇంద్రుడికి అన్ని విధాలా తోడ్పడడం, అత్యవసర విషయం సమయంలో సలహాలు ఇవ్వడంలో బృహస్పతి మహా ఆయన ఈ ఇంద్రుడి సభలో ఇంద్రుడికి మంత్రిగా ఉన్నాడు అన్నాడు. గురుడు ధనుర్బీణాలకు అధిపతి అని చెప్పాను కదా. ఉచ్చ కర్కాటకం కాక మకరం నీచ అవుతుంది. గురుగ్రహం జాతులకు జాతకులు మంచి, వీరికి ఆహారం తిండి పుష్టి గలవారు గాను ఎక్కువగా భోంచేయాలనే కోరికలు ఉండేవారు ఉంటారు. చక్కని ఒడ్డు పొడుగు ఉంటుంది వీరికి. మంచి పాండిత్యము, సుఖజీవనము, గౌరవము, సన్మానాలు వీరికి ప్రాప్తించే శుభయోగాలు. వీరు మంచి ఉపాధ్యాయులుగా రాణిస్తారు. ప్రవచనాలు కూడా బాగా చెప్తారు. ఈ ప్రవచనాలు చెప్పే వారందరూ కూడా గురుబలం చాలా మెండుగా ఉంటుంది. వాక్స్థానంలో గురువు ఉండడం చేతనే వీరు ప్రవచనకర్తలుగా ప్రఖ్యాతి చెంది ఉంటారు. మనిషిని మహోన్నతుడిగా మార్చగల మంచి సత్వ సంతానాన్ని ఇవ్వగల లోక కళ్యాణం కోరే సత్వగుణ సంపన్నుగా చేయగల దివ్యస్వరూపుడు గురువు. ఇతనికి సంతాన కారకుడు కూడా, ధనకారకుడు, గృహకారకుడు, అలాగా విద్యాకారకుడు గురువు ఇచ్చే కారకత్వాలు అన్నమాట. పునర్వసు ఈ గురువు యొక్క నక్షత్రాలు మూడు ఉంటాయి. అవి ఏంటంటే పునర్వసు, విశాఖ, పూర్వభాద్ర నక్షత్రాలు. ఇవి పునర్వసు నక్షత్రము మూడు పాదాలు మిథున రాశిలో ఉంటే ఒక పాదం కర్కాటక రాశిలో ఉంటుంది. అలాగే విశాఖ మూడు పాదాలు తులారాశిలో ఉంటే ఒక పాదము వృశ్చికలో ఉంటుంది. అలాగే పూర్వభాద్రలోని నాలుగు పాదాల లోపల పూర్వభాద్ర నక్షత్రం యొక్క నాలుగు పాదాల లోపల మూడు పాదాలు కుంభరాశిలో ఉంటే ఒక పాదం ఏ రాశిలో ఉంటుందన్నమాట. ఇవి ఈ నక్షత్రాల్లో ఎవరైతే లగ్నం పడ్డా, లగ్నాధిపతి స్థితి పొందిన, లాభాధిపతి స్థితి పొందిన, ధనాధిపతి స్థితి పొందిన, భాగ్యాధిపతి స్థితి పొందిన, అంటే అనగా ఒకటి రెండు తొమ్మిది ఏడు తొమ్మిది పదకొండు అధిపతులు స్థితి పొందితే ఈ నక్షత్రాల లోపల వీరికి మంచి గురుబలం ఉన్నట్టుగాని, ఒకటి ఐదు తొమ్మిది అంటే కోణ స్థానాలు, ఒకటి లగ్నము, పంచము, ఐదో స్థానము, తొమ్మిది భాగ్యస్థానం. ఈ స్థానాల్లో కూడా ఈ గురువు ఉన్న, లాభస్థానంలో కూడా గురువు ఉన్నా కూడా గురుబలం ఉన్నట్టుగా భావించాలి.
అలాగే గురువు ఒక ఆరు ఎనిమిది పన్నెండు అంటే దుస్థానాల్లో ఉన్న నీచస్థానమైన కర్కాట మకరము నీచస్థానం అవుతుంది. ఇందులో ఉన్నా కూడా గురుబలం లేదనిగా భావించాలి. పన్నెండు స్థానాలు ఆరు ఎనిమిది పన్నెండే కాకుండా ఇంకా మూడో స్థానంలో ఉన్నా కూడా గురుబలం లేదని చెప్పవచ్చు. వీరంతా గురుబలం కొరకై కొంత శ్రమ పడాల్సిన అవసరం. జీవితంలో వీరికి ఎదుగుదల ఉండదు. ఎవరికైతే గురుబలం బాగా ఉంటుందో వారికి జీవితంలో చాలా సునాయాసంగా పనులన్నీ సాగిపోతుంటాయి. ఒక వివాహం సప్తమంలో గురువు ఉంటే మాత్రం వివాహం ఆలస్యం అవుతుంది. మిగతా ఎక్కడున్నా కూడా గురువు చాలా త్వరగా ఫలితాలు ఇస్తాడు. అలాగే కానీ గురువు ఏ భావాలు ఉంటే ఆ భావాన్ని కొంత పీడను కూడా ఇస్తాడు. దానికి తగ్గ గురువు దృష్టి ఏ భావాలపై ఉంటే ఆ భావాలు చాలా తొందరగా అభివృద్ధి చెందుతాయి. గురువు ఎక్కువగా ఏ కుటుంబ స్థానంలో ఉంటే కనుక కుటుంబం ఆహారము నోరు కాబట్టి మనిషి ఎక్కువగా ఈ షుగర్ వ్యాధికి లోనే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఇకపోతే ఒక్కొక్క విషయాన్ని వివరంగా చూస్తే సప్తమభావ వివాహము, వ్యాపారము, భాగస్వామ్యము మొదలగునవి తెలియజేస్తుంది. కాబట్టి కనుక బుధ గురు రవి గురు శుక్ర గ్రహాలు సప్తమభావాన్ని బలోపేతం చేసి వారికి మంచి సుఖమైన జీవితాన్ని ఇస్తాయి. ఎవరి జాతకంలో అయితే గురు శుక్రులు కలిసి ఉంటారో వారు వ్యాపారంలో బాగా అభివృద్ధి చెంది చాలా పైకి వస్తారన్నమాట. అట్లాగే కళాకారులు కూడా గురు శుక్రులు ఉన్నవారు సినీ పరిశ్రమలోనూ కళారంగంలోనూ వీరు బాగా రాణిస్తారు. గురుబుధుల కలయిక మ్యాథమెటిక్స్లో మంచిగా రాణిస్తారు. గణితంలో మంచి ప్రజ్ఞ పాఠవాలు కలిగి ఉంటారు. మంచి ప్రొఫెసర్లు కూడా అవుతారు. ఇక ఇక రవి గురువుతో కలిసి జాతకునికి చాలా నిష్కల్మషం లేని మనసు నిర్మలంగా ఉంటుంది. ఆలోచన సరళి చాలా బాగా ఉంటుంది. యా నిర్ణయాత్మక శక్తి చాలా చక్కగా ఉంటుంది. రోగ నిరోధక శక్తి కూడా ఉంటుంది. అంటే ఆరోగ్యం బాగా ఉంటుందన్నమాట. గురుబుధుల సంయోగం చేత వీక్షణం జాతకుల్లో క్రమశిక్షణ కనిపిస్తుంది. క్రమశిక్షణతో పనిచేస్తారు. గురునికి కుజ వీక్షణ సంఘ వల్ల సంఘంలో పేరు ప్రఖ్యాతులు, అన్ని సంస్థలకు ధర్మ సంస్థలకు కానీ ఆధిపత్యం అధ్యక్షులుగా ఉప ఉంటారు. గురువుకు చంద్రుడి వీక్షణ కలగడం వల్ల విజయ పరంపరను కీర్తి ప్రతిష్టలు ఉంటాయి. వీరి కీర్తి దేశ దేశాలుగా వ్యాపింపజేస్తుంది. గురుకులంలో ఉంటే గజకేసరి యోగం అన్నమాట. ధనకనక వస్తువాహాలు ఎక్కువగా ఉంటాయి వీరికి. అందులోనూ అందరి చేతులు కూడా గౌరవించబడతారు, పూజింపబడతారు పడతారు. దుష్టస్థానంలో ఉంటే ఇదే చంద్ర సంయోగం కొన్ని కష్టాలను, ధన విషయంలో ఇబ్బందులను, అనవసరమైన ఖర్చులను సూచిస్తుంది.
ఈ గురువు బలం బాగా ఉన్నవారికి కీర్తి, తపస్సులు, నిధి నిక్షేపాలు, దయాధర్మ గుణాలు, జ్యేష్ఠ సోదరులు చాలా వృద్ధిలో ఉంటారు. ధనం, కుటుంబం, ఆచార వ్యవహారాల్లో బాగుంటుంది ఆ కుటుంబము. తర్కవేదాంత జ్యోతిష జ్యోతిష్యంలో మంచి అనుభవం ఉంటుంది. అలాగే పరోపకారము, సత్కర్మలు, సంపద, సంఘంలో గౌరవ ప్రతిష్టలు ఇలాగా ఉంటాయి. బంగారం ఆభరణాలు కూడా ధనం బాగా కలిసి ఉంటుంది వీరికి. మధుర వీరికి మధురమైన పదార్థాల మీద ప్రీతి ఎక్కువగా ఉంటుంది. ఎక్కువగా భోంచేస్తారు, ఎక్కువగా తినాలనే ఆలోచన ఉంటుంది. కాబట్టి కొంత దీనివల్ల వీళ్ళు ఆలోచన విధానంలో వీరి ఎక్కువగా రిస పరిశోధనలపై ఆలోచ ఆలోచనలు ఎక్కువగా ఉంటాయి. కాబట్టి వీరు తినే ఆహారంపై దృష్టి పెట్టకపోవడం వల్ల, ఎక్కువగా తినడం వల్ల వీరు ఒబేసిటీని రావడము, డయాబెటిక్ రావడానికి కారణాలు కూడా అవుతాయి. ఈ గురు శుభస్థానంలో ఉంటే మంచి ఆరోగ్యము, గురుభక్తి, మంత్రాంగం, పురాణ కాలక్షేపం ఇవన్నీ కూడా జరుగుతాయి అన్నమాట. ఈ గురువు యొక్క దశ జరిగితే పదహారు సంవత్సరాలు ఉంటుంది. పదహారు వేలు జపం చేస్తే గురుగ్రహ దోషాలు తొలగుతాయి. ఇక గురుగ్రహ నివారణకు చేయాల్సిన పనుల కంటే ముందు గురుగ్రహానికి చెందిన కొన్ని విషయాలను ఇప్పుడు పరిశీలిద్దాం. గురువు ఎవరికైతే సరిగా ఉండడో వారికి ఆరోగ్య సమస్యలు ఉంటాయి. ముఖ్యంగా గురువు మేధావి కాబట్టి ఆరోగ్యంపై శ్రద్ధ తక్కువగా పెడతాడు. వ్యాయామం చేయాలనే ఆలోచన ఉండదు. ఎక్కువగా ఆయన ఆలోచనలన్నీ పరిశోధనల మీద, శాస్త్రం మీద, సంఘం సేవ చేయాలనే ఆలోచన మీద ఉంటుంది. కాబట్టి తన శరీరం పైన ఎక్కువగా శ్రద్ధ చూపకపోవడం వల్ల ఒబేసిటీ పెరిగే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి ఈయనకు. దానివల్ల ఆరోగ్యం పాడే అవకాశాలు ఎక్కువగా ఉండి డయాబెటిక్, చక్కెర వ్యాధి వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. కాబట్టి కొంత గురుబలాన్ని పెంచుకోవడానికి కాను ఇతను వ్యాయామం చేయాలనే దృష్టిని గురు బలం ఉండేవాళ్ళు చూసుకోవాల్సిన అవసరం ఉంటుంది. దానివల్ల వీరి యొక్క ఆరోగ్యాన్ని చేసుకోవచ్చు. ఈ గురువు వల్ల, గురుగ్రహం వల్ల కలిగే వ్యాధులు ముఖ్యంగా డయాబెటిక్ ఒకటి, క్యాన్సర్ వ్యాధి వల్ల కూడా వచ్చే అవకాశాల వల్ల కూడా శరీరం కొంత విపరీతంగా పెరగడము, కుజుని వల్ల పారాసిస్ను గురువు పెంచుతాడు. అలాగే శుక్రుని వల్ల వచ్చే క్యాన్సర్ను గురువు పెంచుతాడు. ఇలాగా గురువుకు సంబంధించిన ఆహార వస్తువులు ఏంటంటే మెంతులు, పసుపు, శనిగలు, మెంతికూర. ఇవి ఇవి కనుక ఎవరైతే దానం చేస్తారో దానివల్ల వీరికి చక్కెర వ్యాధి రాకుండా కంట్రోల్ అవుతుంది. అరటిపళ్ళు కూడా గురువుకు కారకత్వాన్ని వహిస్తాయి కాబట్టి ఆవుకు అరటిపళ్ళు తినిపించడం వల్ల కూడా గురుబలాన్ని పెంచుకోవచ్చు, కొంత అనారోగ్య సమస్యలు తగ్గించుకోవచ్చు. ఈ గురుగ్రహం ఎవరికైతే దీనికి సంబంధించిన కారకత్వాల్లో వృత్తులు ఏముంటాయంటే అడ్వకేట్లు, జడ్జెస్, జ్యోతిష్యము, అలాగే దేవాలయాల కార్యకర్తలుగా ఉండడము, వైద్య రంగంలో కూడా రాణిస్తారు, ఆయుర్వేదంలో కూడా రాణించే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి, అధ్యాపకులుగా ఎక్కువగా పనిచేస్తారు, మఠాధిపతులుగా ఉంటారు. అలాగే పౌరోహిత్యం చేసేవారు కూడా ఈ ఈ గురుకారకత్వాలే ఉంటాయి. ఈ రకంగా ఎవరికైతే గురువు నీచలో ఉన్నా సరే, వక్రంలో ఉన్నా సరే వారికి మాట సరిగా ఉండదు, మాట్లాడే విషయంలో తడబాటుగా ఉంటుంది, కొంత ఇబ్బందిగా మాట్లాడతారు. అలాగే సంతానం కూడా వృద్ధిలోకి రాదు, కొన్ని ఇబ్బందులు వాళ్ళు ఎదురు ఎదుర్కొంటూ ఉంటారు అన్నమాట. అలాగా ప్రతి ఈ రకంగా గురువు ఎవరికైతే నీచలో ఉన్నా సరే, వక్రంలో ఉన్నా సరే, సప్తమంలో కూడా వక్రంలో ఉన్నా సరే వివాహం ఆలస్యం కావడము, జీవితంలో ఎదుగుదల లేకపోవడం కూడా జరిగే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఇకపోతే గురు సంబంధించిన జపాలు చేసుకోవడానికి ఏమేం జపాలు చేసుకోవడం వల్ల గురు దోష నివారణ జరుగుతుందంటే వీరికి ముఖ్యంగా గురువారం రోజు వండిన శనగల్ని ఆవుకు పెట్టడం కానీ, పేదలకు పంచడం, ఏదైనా సమీప నది ఉంటే నదిలో చేపలకు వేయడం వల్ల కూడా గురుదోషాలు తొలగుతాయి. బంగారంతో కన్యకృష్ణ రాగాన్ని కుడి చేతి కృతివేలికి ధరిస్తే ఎవరికైతే గురు మహాదశ నడుస్తుందో వారికి గురుబలం పెరుగుతుంది. అలాగే గురుగాయత్రి మంత్రాన్ని పదహారు గురువారాలు నూట అరవై మార్లు జపం చేసుకోవడం వల్ల కూడా గురుదోషం తగ్గుతుంది. గురుధ్యాన శ్లోకాన్ని రోజుకు నూట అరవై మార్లు చొప్పున నూట అరవై రోజులు పారాయణం చేయడం వల్ల కూడా గురు దోషాలు. గుంటూరు జిల్లా చేబ్రోలులో గల బ్రాహ్మ దేవాలయం సందర్శించడం, తమిళనాడులో అలంగుడి దేవాలయం సందర్శన ఈ గురుబలాన్ని పెంచుతుంది. జీవితంలో ఇప్పుడు చాలా ఇబ్బందులు పడేవారు తమిళనాడులోనే ఈ గురు దేవాలయమైన అలంగుడికి వెళ్ళి దర్శనం చేసుకుంటే వారి కష్టాలు త్వరలోనే తీరుతాయి. అలాగే గురు పౌర్ణమి రోజున పద్దెనిమిది మార్లు గురుస్తవం స్థాపించే గురు చరిత్ర పారాయణం చేయడం కానీ చేయడం, దక్షిణామూర్తి స్తోత్ర పారాయణం చేయడం కానీ చేయడం వల్ల కూడా మంచి ఫలితాలు లభిస్తాయి. ప్రతిరోజు దత్తాత్రేయ స్తోత్రాన్ని కానీ మండల రోజు గురుమంత్రం కానీ పదహారు వేలు జపం చేసుకోవడం వల్ల గురుదోషాలు తొలగుతాయి. ఎవరికైతే గురువు జాతకంలో దుస్థానాల్లో ఉన్నా, నీచలో ఉన్నా, వక్రంలో ఉన్నా కూడా. అలాగే షిర్డీ సాయి మందిరాన్ని దర్శించడం, దత్తాత్రేయ స్వామి మందిరాన్ని దర్శించి గురువారం శివాలయాల్లో శివానికి శివునికి అభిషేకం చేసుకోవడం వల్ల కూడా, రావి చెట్టు ప్రదక్షిణాలు చేసుకోవడం వల్ల కూడా గురువు యొక్క అనుగ్రహం లభిస్తుంది. ముఖ్యంగా పేదవారికి, అలాగే దత్తమందిరాల్లో ఉండే సాధువులకు, బీదలకు అన్నదానం చేస్తుండాలి అప్పుడప్పుడు. అప్పుడే వండిన అన్నాన్ని తీసుకెళ్ళి చెరువులో కానీ కుక్కలకు పెట్టడం కానీ ఆవుకు పెట్టడం వల్ల కూడా గురుబలం పెరుగుతుంది. నవగ్రహాల్లో గురు గ్రహం విగ్రహం వద్ద గురువారం రోజు పదహారు పసుపు రంగుతో చేసిన ఒత్తులతో దీపం వెలిగించడం వల్ల కూడా, పసుపు వస్త్రాలు దా దానం చేయడం వల్ల కూడా మీకు గురుబలం పెరుగుతుంది. పదహారు గురువారాలు నూట అరవై ప్రదక్షిణాలు నవగ్రహాలకు చేసి కేజింపావుకు తక్కువ కాకుండా పసుపచ్చని వస్త్రంలో శనగలు సద్బ్రాహ్మణునికి దక్షిణతో సహా దానం చేయాలి. అలా చేయడం వల్ల గురుబలం పెరుగుతుంది. ఇలాగా ఇకపోతే గురు మహాదశలో చేయాల్సిన దానాలు ఏమిటంటే, గురు మహాదశలో గురు అంతర్దశ కాలంలో బంగారు ప్రతిమను యథాశక్తిగా దానం చేయవచ్చు. అలాగే గురు మహాదశలో రవి అంతర్దశ జరుగుతున్న కాలంలో సాగ అంటే ఏదైనా చిన్న దూడను దానం చేయవచ్చు. అలాగే గురు మహాదశలో చంద్రమహాదశ నడుస్తూ అంతర్దశ ఉంటూ డేగ ప్రతిమను చేసి దానం చేయాలి. అలాగే గురు మహాదశలో కుజాంతర్దశ నడుస్తుంటే యథాశక్తి సువర్ణ దానము అకరే. అలాగే గురు మహాదశలో బుధాంతర్దశ నడుస్తున్నప్పుడు మకర ప్రతిమను దానం చేయడము లేదా విష్ణు సహస్రనామ పారాయణం చేయడము రెగ్యులర్గా. గురు మహాదశలో శుక్రాంతర్దశ నడుస్తున్న లక్ష్మీనారాయణ రూపం దానం చేయడము, లక్ష్మీ అష్టోత్తరం చేత ప్రతిరోజు పారాయణ చేయడము ఆ కాలంలో. గురు మహాదశలో శని అంతర్దశలో కృష్ణజింక ప్రతిమను దానం చేయడము, అలాగే శని గ్రహానికి సంబంధించిన లేదా వెంకటేశ్వర గోవిందరామాలు పాఠ పారాయణం చేయడము, వెంకటేశ్వర అష్టోత్తర సూత్రం కానీ నారాయణ వజ్ర కవచం కానీ పారాయణ చేసుకోవడం వల్ల మంచి ఫలితాలు, హనుమాన్ చాలీసా పారాయణ చేసినా కూడా మంచి ఫలితాలు లభిస్తాయి. గురు మహాదశలో రాహు అంతర్దశనప్పుడు మహిష ప్రతిమ యథాశక్తిగా దానం చే చేయవలసి ఉంటుంది. చేస్తే గురు మహాదశలో కేతు అంతర్దశలో మేఘ ప్రతిమను యథాశక్తిగా చేసి దక్షిణతో సహా దానం చేస్తే అవుతాయి. అలాగే రాగి బంగారు రేఖపై ప్రతిమ గీయించి దానం కూడా ఇవ్వవచ్చు. గురుగ్రహ నివారణకు పఠించవలసి వస్తారంటే పంచాక్షరి మంత్రం ఓం నమః శివాయ రోజుకు ఒక వెయ్యి సార్లు జప. ఎవరికైతే రుబలం లేదో ధన విషయంలో ఇబ్బంది పడుతున్నారు, అలాగే ఎవరికైతే లిక్విడ్ క్యాష్ చేతిలో ఎప్పుడు క్యాష్ ఆస్తులు ఉంటాయి కానీ లిక్విడ్ క్యాష్ ఉండదు, అలాంటి వారంతా కూడా ఏ మృత్యుంజయ మహామంత్రాన్ని రోజుకు ఇరవై ఏడు సార్లు చొప్పున జపం చేస్తే లిక్విడ్ క్యాష్, శుక్రుడు మృత్యు మృత సంజీవికి అధిపతి కాబట్టి మృత సంజీవి విద్య అంటే చనిపోయిన వారిని బతికించేది కాబట్టి మృత్యుంజయ మంత్రముని జపం చేసుకుంటే ముఖ్యంగా శుక్రవారాలు గురువారాలు చేసుకున్నా లేదా ప్రతిరోజు ఇరవై ఐదు సార్లు చేసుకున్నా లిక్విడ్ క్యాష్ రాకుండా ఇబ్బందులు రాకుండా ఉంటాయి. అలాగే పౌర్ణిమ రోజు తొమ్మిది బావు నుంచి పది బావు వరకు మధ్యలో లక్ష్మీదేవి రావి చెట్టుపై ఉంటుంది. అలా రావి చెట్టుపై ఉండడం చేత ఆ సమయంలో కనుక రావి చెట్టు వద్ద దీప దీపం వెలిగించి తీపి పదార్థాన్ని పెట్టి వచ్చే నీళ్లు పోసి పదహారు ప్రదక్షిణాలు చేస్తూ ఓ మహాదేవి చ విష్ణు విష్ణుపతి దివి తన్నో లక్ష్మి ప్రచోదయాత్ అనే స్తోత్రాన్ని పదహారు సార్లు ప్రదక్షిణ చేస్తూ జపం చేయాలి. ప్రతి నెల ఇలా చేయడం వల్ల కూడా మీకు లిక్విడ్ క్యాష్లో ఇబ్బందులు రావు, గురుబలం పెరుగుతుంది. ఇలాగా అలాగే వీలైతే చేసుకునే వాళ్ళు గురువారాల్లో నమచమకాలతో శివ శివాభిషేకం చేసుకోవడము, గురు అష్టోత్తరనామాలు పారాయణ చేసుకోవడం, ఇలా ఏదైనా ఒకటి చేసుకోవడం వల్ల గురుబలం పెరుగుతుంది. ఇవన్నీ కూడా చాలా అద్భుతమైన ఫలితాలు. ముఖ్యంగా ఎవరికైనా వీలైతే తెల్లవారుజామున నాలుగు నుంచి ఐదున్నరకు చాలా అద్భుతమైన కాలము ఈ బ్రహ్మముహూర్తం అంటారు. ఈ సమయంలో సూర్యోదయానికి ముందుగా లేచి ఒక నూట ఎనిమిది సార్లు గురుమంత్రం కానీ, ఓం నమః శివాయ కానీ, ఏ ఓం గురుగ్రహానికి నవగ్రహ స్తోత్రం కానీ, దేవానాంచ ఋషినాంచ గురుకాంచ సందిపం బుద్ధిమంతం త్రిలోకేశం నమో బృహస్పతి అనే స్తోత్రాన్ని కానీ జపం చేసుకోవడం వల్ల అద్భుతమైన ఫలితాలు లభిస్తాయి. ఇలాగా గురుబలం పెంచుకోవడానికి రకరకాల పద్ధతులు చెప్పాను కాబట్టి ఇందులో ఇవన్నీ చేయాలని కాదు, ఇందులో ఏదో ఒకటి చేసినా సరే గురువారం సాయిబాబా గుడి దర్శనం కానీ, దత్తాత్రేయ స్వామి దర్శనం కానీ, శివాలయ దర్శనం కానీ చేసుకోవడము. ముఖ్యంగా మానవ తల లేని దేవాలయాలైన విఘ్నేశ్వర స్వామిని కానీ, శివాలయం కానీ, లక్ష్మీ నరసింహస్వామి కానీ దర్శించుకోవడం వల్ల మీకు అద్భుత ఫలితాలు కలిగి గురుబలం పెరుగుతుంది. గురుబలం పెరగడానికి రామాయణంలోని సర్గలు పారాయణ చేసినా కూడా ఇవి కూడా మీకు గురు దోష. ఈ వీడియో లెంత్ అవుతుంది కాబట్టి ఇవి చెప్పడానికి కొంత కష్టం కాబట్టి మీకు గురు రామాయణంలోని దోష నివారణ అనే మంత్రాలు ఉంటాయి, ఆ సుందరకాండలో కూడా ఉంటాయి. వాటిని పారాయణ ఏ దశ నడుస్తుంది ఆ దశకు సంబంధించిన సో సర్గను పారాయణ చేయడం వల్ల కూడా గురుదోష నివారణ జరుగుతాయి. ఈ రకంగా గురు యొక్క కారకత్వాలు లక్షణాలు ఇలా ఉంటాయి కాబట్టి మీరు గురు బలం పెంచుకోవడానికి ఇప్పుడు చెప్పిన వాటిలలో ఏదో ఒకటి చేయడం వల్ల, ఏదో ఒక పద్ధతిని పాటించడం వల్ల మీకు గురుబలం పెరుగుతుంది, సంతాన వృద్ధిలోకి వస్తుంది, లిక్విడ్ క్యాష్ చేతిలో ఉంటుంది, జీవితంలో అన్ని రకాల వృద్ధి జరుగుతుంది. శుభమస్తు.